సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా ఆ కన్నుదుట కుంకుమ రవిబింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా కాంచనహారము గళమున మెరియగ పీతాంబరముల శోభలు నిండగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదముల మోవలు ఆ నిండుగా కరముల బంగారు గాజులు ముద్దులకు పాదముల మోవలు గలగల గలమని సవ్వడి చేయగ సౌభాగ్యవతులు సేవల నందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి ఆ నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనులకు కల్పవల్లి కమలాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. జనకరాజుని ముద్దుల కొమరిత రవికుల సోముని రమణీ మనవి ఆ జనకరాజుని ముద్దుల కుమరిత రవికుల సోముని రమణీ మణివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చే దీవెనలీయగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా. కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి ఆ కుంకుమ శోభిత పంకజలోచని వెంకటరమణుని పట్టపురాణి పుష్పలగ్న పుష్పలముగా సౌభాగ్యమునిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మా అమ్మా సౌభాగ్యం లక్ష్మీ రావమ్మా. సౌభాగ్యముల బంగారు తల్లి పురధర విఠలుని పట్టపురాణి ఆ సౌభాగ్యముల బంగారు తల్లి పుర పురధర విఠలుని పట్టపురాణి ప్రతినిత్యంబున పూజలందుకొని సర్వకాలముల శుభ ఘడియలుగా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మా.